Graduates M L C ఉప ఎన్నికను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పట్టభద్రులతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రచారం రేపటితో ముగియనుండడంతో ప్రతి ఓటరును కలిసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలకు బీజేపీ అగ్రనేతలు చుట్టేశారు. పార్టీ అభ్యర్థి premender reddyని గెలిపించాలని కోరుతున్నారు. ఇక దీనిపై మరిన్ని డీటెయిల్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, బీజేపీ ప్రచారం ఎలా కొనసాగుతుంది?
భారతీయ జనతా పార్టీ ముఖ్యమైనటువంటి నేతలందరూ కూడా ప్రచారంలో ఉన్నారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ బలం బలగాన్ని అంతా కూడా ఉపయోగిస్తున్నట్టుగా మనకు సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వింగ్స్ కూడా ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నాయి. రేపటితోటి క్యాంపెయిన్ ముగియబోతుంది కాబట్టి సో అవకాశం ఉన్నంత వరకు పట్టభద్రులను కలిసి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. బీజేపీ అభ్యర్థి premender reddyకి మద్దతుగా బీజేపీలో ఉన్నటువంటి కీలక నేతలు కిషన్ రెడ్డి, డీకే అరుణ, ఈటల రాజేందర్, లక్ష్మణ్, తర్వాత బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. వాస్తవానికి బండి సంజయ్ కూడా ఈరోజు ప్రచారం ఉండే, ఆయన వారణాసిలో ఉండడంతో రేపు ఈ గ్రాడ్యుయేట్ ఎం గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాల్లో ప్రచారంలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. అయితే భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ఇన్ఛార్జీలను నియమించుకుంది. ఇన్ఛార్జీలను నియమించుకొని మొత్తం కూడా ప్రచారం నిర్వహిస్తుంది. ఒక్కొక్క ఉమ్మడి జిల్లాకు ఒక్కొక్క ఎమ్మెల్యేతో ఇన్ఛార్జి నియమించుకొని ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. ఈ మొత్తం బై ఎలక్షన్కు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావును ఇన్ఛార్జిగా నియమించి మిగతా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ఎమ్మెల్యేను ఇన్ఛార్జిగా నియమించుకొని ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. ఇక మరోవైపు ప్రచారం విషయానికి వస్తే గత కొన్ని రోజుల నుంచి కూడా అంటే ఆ పార్లమెంటు సమావేశం, పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత నుంచి కూడా చాలా సీరియస్గా ప్రచారంలో భారతీయ జనతా పార్టీ ఉంది. కొంత అండర్ కరెంట్లో ఈ ప్రచారం కొనసాగుతుందని చెప్పి బీజేపీ నేతలైతే చెప్తున్నారు. సో ముఖ్యంగా మరొక విషయం, కొన్ని విషయాలు చెప్పుకుంటే మార్నింగ్ వాక్లకు సంబంధించి గత కొన్ని రోజుల నుంచి కూడా మార్నింగ్ వాక్లు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. అట్లనే ఆ తర్వాత వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుంది. ఇంకా మరోవైపు ఫోన్ కాల్స్కు సంబంధించి ఫోన్ కాల్స్ చేసి ఆయా అభ్యర్థులకు, ఆయా పట్టభద్రులకు ఫోన్ చేసి తమ తమ యొక్క ఓటును భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి వేయాలని చెప్పి కోరుతున్నారు. ఈ విధంగా సోషల్ మీడియాను వాడుకున్నారు. అట్లనే వాట్సాప్ గ్రూపులు కావచ్చు, అట్లనే మార్నింగ్ వాక్లకు వెళ్ళడం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రచారంలో భాగంగా నియోజకవర్గాల వారీగా అంటే ఒక్కొక్క నియోజకవర్గాన్ని యూనిట్గా చేసుకొని భారతీయ జనతా పార్టీ ప్రచారం నిర్వహించింది. ఇక ఇందాక మనం చెప్పినట్టుగా ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి ఏడు మోర్చాలు ఉన్నాయి. ఏడు మోర్చాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా మోర్చా, యువ మోర్చా వీళ్ళందరూ కూడా ఇప్పటికే గ్రౌండ్లో ఉన్నారు. మరోవైపు ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి అనుబంధ సంఘాలు అంటే హిందూ వాహిని, బజరంగ్ దళ్, విహెచ్పి ఇట్లాంటి సంస్థలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కోసం ప్రచారం నిర్వహిస్తున్నాయి. సో మొత్తానికి ఖచ్చి ఈసారి గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది. బీజేపీ అభ్యర్థిగా premender reddy ఓడిపోయారు. కానీ ఈసారి ఖచ్చితంగా కాషాయ జెండా ఎగరవేయాలన్నటువంటి ధీమాతో భారతీయ జనతా పార్టీ ఉంది. ఆ దిశగా అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. తమకు ఉన్నటువంటి అన్ని అంటే అన్ని వింగ్స్ను అంటే ఆర్ఎస్ఎస్కి సంబంధించి కావచ్చు, భారతీయ జనతా పార్టీకి సంబంధించి కావచ్చు, అట్లనే భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ఓటు బ్యాంకును కావచ్చు, వీటన్నిటిని కూడా పరిశీలించుకొని మొత్తం భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని అయితే కోరుతున్నారు. సో రేపు ప్రచారం ముగుస్తుంది కాబట్టి రేపు కూడా కీలక నేతలు ఆయా ఉమ్మడి జిల్లాల్లో కూడా విస్తృతంగా పర్యటన పర్యటించి ప్రచారం నిర్వహించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.